శాలిని బాధపడుతూ ఉంటే క్రాంతి శాలినిని ఓదార్చుతూ ఉంటాడు. అలా శాలిని క్రాంతి నిద్రపోకుండా అలా కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న విరాట్ అలాగే చంద్రకళ వాళ్ళిద్దరూ కూడా అక్కడ కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా గడువు పూర్తి అయిపోతుంది. ఏం చేయాలో ఎలా చేయాలో అర్థం కావట్లేదు. ఎలాగైనా సరే చంద్రకళ ఏ తప్పు చేయలేదని నిరూపించాలని విరాట్ అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న చంద్రకళ అయితే గడియారం వైపు చూసి ఇలా అంటూ ఉంటుంది. నాకు ఇంకా ఉన్నది ఇంకా ఒక్కరోజు మాత్రమే గడువుంది. ఈ ఒక్క రోజులోగా నేను ఎలాంటి తప్పు చేయలేదని నిరూపించుకోవాలి. అలాగే మామయ్య కోలుకునేలా చేయాలి. కానీ ఈ ఒక్క రోజులో నేను ఏం చేయగలను అని చెప్పి చంద్రకళ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న జగదీశ్వరి పనంతా అయిపోయాక ఇంట్లో తన గదిలోనికి వచ్చి పడుకోవడానికి అయితే వస్తుంది. ఇక అక్కడ చూసేసరికి రఘురాం ఉండడు. రఘురాం లేకపోయేసరికి అక్కడ ఉన్న జగదీశ్వరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఈయన ఏమయ్యారు అని చెప్పి జగదీశ్వరి అయితే మొత్తం రూమ్లో వెతుకుతూ ఉంటుంది. ఇక రఘురాం ఎక్కడ కనిపించడు. కనిపించకపోయేసరికి హాల్లోనికి వచ్చి ఏవండి ఏవండి అంటూ జగదీశ్వరి గట్టిగా పిలుస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా బయటకు వస్తారు. ఇక ఇంట్లో అందరూ కూడా బయటకు వచ్చి ఏమైంది అని చెప్పి అడుగుతారు. దాంతో జగదీశ్వరి అయితే ఆయన కనిపించటం లేదు, ఏమయ్యారో ఏంటో అని చెప్పి అక్కడ ఉన్న జగదీశ్వరి అంటుంది. ఆ మాట విని శ్యామల, కామాక్షి, విరాట్, చంద్రకళ, శాలిని వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న శ్యామల అయితే ఏంటి వదిన ఏం మాట్లాడుతున్నావు నువ్వు, అన్నయ్య కనిపించకపోవడం ఏంటి అని చెప్పి అంటుంది. అవును, నేను వాష్రూమ్కి వెళ్ళి వచ్చేసరికి ఆయన లేరు, ఏమయ్యారో ఏంటో అని చెప్పి జగదీశ్వరి కంగారు పడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కామాక్షి వీళ్ళందరూ కూడా చాలా భయపడుతూ ఉంటారు. ఏమయ్యారో ఏంటో, అన్నయ్యకి ఏమైందో అని చెప్పి అందరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. ఇక శాలిని అయితే అందరూ వచ్చారు కానీ చంద్ర లేదేంటి, చంద్ర రావాలి కదా బావగారు, చంద్ర ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న శ్యామల అయితే ఓ చంద్రకళయే ఏమో, అన్నయ్యని ఎక్కడికైనా తీసుకుని వెళ్ళిందేమో, అయినా అన్నయ్యని ఏమైనా చేసుంటుందా ఆ చంద్రకళ అని చెప్పి శ్యామల అంటుంది. ఆ మాట వినగానే జగదీశ్వరి, విరాట్ వీళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక చంద్ర అలాగే రఘురాం వీళ్ళిద్దరూ కనిపించకపోయేసరికి ఇంట్లో అయితే చాలా కంగారు పడుతూ ఉంటారు. అది చూసి విరాట్ కూడా ఏమైందో ఏంటో, అసలు చంద్ర ఎక్కడికి వెళ్ళింది, నాన్నని ఎవరు తీసుకెళ్ళుంటారు అని చెప్పి విరాట్ వీళ్ళందరూ కూడా చాలా కంగారు పడుతూ ఉంటారు.